హాయ్ హలో అండి, welcome back to Hari Midhunam channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ టైం నేను ఒక వీడియో చేశాను, సో దానికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేనైతే ఇప్పటికీ నమ్మలేకపోతున్నానండి. సో నా ముగ్గు ఇంతమంది మనసును ఆకట్టుకుంటుందని చెప్పి, ఇంత మంచిగా నేను వేశాను, ఇంతమందికి నచ్చుతుందని చెప్పి నేనైతే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. చాలామంది కామెంట్స్లో అడిగారండి, మీరు టోటల్గా ఎన్ని rangoli సబ్మిట్ చేశారని చెప్పి. నేను టోటల్గా అయితే ఫోర్ rangoli సబ్మిట్ చేశాను. సో ఈ వీడియోలో అయితే ఆ ఫోర్ రంగోలీస్ కూడా పెడుతున్నాను. ఫోర్ రంగోలీస్ని కూడా నేను ఈ యొక్క వీడియోలో అయితే రిప్రజెంట్ చేశానండి. తప్పకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు ఏ rangoli నచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఏమైనా మీ యొక్క ఎక్స్పీరియన్స్ కొద్దీ ఇలా వేసుంటే బాగుండు అని ఏమైనా సజెషన్స్ కూడా తప్పకుండా ఇవ్వండి. చివరి వరకు నా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ విధంగా నాకు ఎప్పుడూ సపోర్ట్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. అలానే ఇంకొంతమంది ఈ rangoli వేసేటప్పుడు మీ యొక్క అనుభవాల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే బాగుండు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టకుండా అని చెప్పి అన్నారు. సో తప్పకుండా <laughs> what is my situation అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ rangoli వేసే టైంలో. యాక్చువల్లీ ఈ rangoli యొక్క నోటిఫికేషన్ అంటే అనౌన్స్మెంట్ అయితే నాకు ఇనిషియల్గానే నవంబర్ లాస్ట్లో నాకైతే తెలిసిందండి. బట్ అది మా ఫ్రెండ్ పంపించింది. తనకైతే చెప్పాను, ప్రజెంట్ నేనైతే కన్సీవ్ అయ్యాను, నా హెల్త్ అస్సలు బాగాలేదు, నేను పార్టిసిపేట్ చేయలే అని చెప్ అని చెప్పి అన్నాను. ఓకే అని విడిచిపెట్టేశాం. కానీ తర్వాత అయితే నేను చాలా బాధపడ్డాను. సో ఇప్పుడే కాంపిటీషన్ పెట్టాలా, ప్రెగ్నెంట్ అయ్యి ఉన్నానే, చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వామిటింగ్స్, మార్నింగ్ సిక్నెస్, that చిన్న పాప ఉంది, డ్యూటీకి వెళ్ళాలి. సో ఈ రకంగా అయితే నాకు ఎటువంటి ఓపిక లేని పరిస్థితి అండి. కానీ బాధ, ఇటువైపు rangoli కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయట్లేదనే బాధ, అండ్ ఇటువైపు అయితే హెల్త్ ఇష్యూస్. యాక్చువల్గా అయితే నాకు rangoli అనేది నా ప్యాషన్ అండి. మీరు నా లాస్ట్ వీడియోస్ చూసినట్టయితే నేను వర్క్ చేస్తున్న ఇన్స్టిట్యూట్ ఎయిమ్స్ మంగళగిరి. సో అందులో అయితే చాలా రకాలైన rangolis, it's related to health only. So హెల్త్కి రిలేటెడ్ ఎటువంటి వర్క్షాప్స్ ఉన్నా, ఎటువంటి క్యాంపెయిన్స్ ఉన్నా కూడా నేను rangoli వేయవలసిందే. సో అంతగా ఇష్టం నాకు. నాకు వచ్చేది ఏమీ ఉండదండి అందులో. కానీ ఏంటంటే నా సాటిస్ఫాక్షన్ కోసం ఎవరు పిలిచినా కూడా నేను వెళ్ళి rangoli వేసేదాన్ని. సో మా ఇన్స్టిట్యూట్లో అయితే నాకు మంచి పేరుందండి rangoli పరంగా, ఆర్ట్ పరంగా. సో ఇటువంటి ఎటువంటి కాంపిటీషన్లో అయినా సరే నేనైతే ముందుంటాను. ఏదో ప్రైజ్ కోసం కాదు, నాకంటూ ఒక రికగ్నేషన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అయితే నేను పార్టిసిపేట్ చేస్తాను.
బట్ ఇది వరల్డ్ వైడ్, సో మనమంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. సో ఓన్లీ మన యొక్క ఆర్ట్ అనేది ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో అంటే మనం ఏంటో మనకు తెలియాలి కదా. సో మనకన్నా ఎంతమంది మంచిగా వేస్తారు, వాళ్ళలో మన స్థానం ఏంటి, సో ఎంతవరకు నేను ప్రజెంట్ చేయగలను అన్న ఎప్పుడూ నాకు ఉండేది. బట్ ఏంటంటే అవుట్ సైడ్ కండక్ట్ చేస్తూ ఉంటారు కదా ఊరుల్లో, అలా వెళ్ళి వేసే పరిస్థితి అయితే నాది కాదు. సరే ఫస్ట్ టైం ఇది ఆన్లైన్ ఒక వీడియో ద్వారా సబ్మిట్ చేయొచ్చు అని అయితే హ్యాపీ ఫీల్ అయ్యాను. లాస్ట్గా అయితే rangoli వేద్దామని డెసిషన్ అయితే తీసేసుకున్నానండి. ఎందుకంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా నేను ఎక్కడా కూడా రెస్ట్ తీసుకున్నదే లేదు. ఫస్ట్ ఫైవ్ మంత్స్ కూడా ఎంఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్, సో చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేదాన్ని, సరిగ్గా నిద్ర ఉండేది కాదు, తిండి ఉండేది కాదు. ఫైనల్గా అయితే విత్ ఎయిటీ త్రీ పర్సెంటేజ్ నేను పాస్ అవుట్ అయ్యాను. సరే వన్ మంత్ రెస్ట్ తీసుకున్నాను, తర్వాత మళ్ళీ ఎయిత్ మంత్లో నాకు జాబ్ వచ్చేసింది గవర్నమెంట్ది. సో ఎక్కడా కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ నాకు రెస్ట్ అనేదే లేదు. So full stressful. So second దానికి కూడా అంటే నాకు ఆల్రెడీ ప్రెగ్నెంట్ టైంలో కష్టపడడం అలవాటు అయిపోయింది. సో నేను ఆ విధంగా అనుకున్నాను, మేబీ దేవుడు అందుకే నాకు తెలిసేలా చేసాడేమో అని చెప్పి నేను ట్రై చేద్దామని చెప్పి అయితే ఈ rangoli ఉంది కదా, ఇది మా బెడ్రూమ్లో మంచం అంతా కూడా సపరేట్ చేసేసి అక్కడైతే ఇది ముందు నేను ట్రై చేశానండి. సో ఇది ట్రై చేయడం అంటే ఫుల్ కామెడీ. డాక్సినేట్ అంటే వామిటింగ్స్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, అది వేసుకుని కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సమ్ ఫుడ్ తీసుకొని మళ్ళీ rangoli వేసి మళ్ళీ పడుకొని రెస్ట్ తీసుకొని నడుము నొప్పి అనిపించింది అవసరమా నీకు అని చెప్పి. కానీ అప్పుడు అనిపించింది ఏంటంటే సో మనకి ఏదైనా కష్టపడితేనే కదా వస్తుంది, నాకు నమ్మకం ఉంది, దా దేవుడిస్తాడు. అలాగే నా బేబీ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్ అన్న నమ్మకం అయితే నాకు బాగా ఇదండి. ఎందుకంటే నేను ఫస్ట్ బేబీకి కూడా మా మహా కూడా చాలా స్ట్రాంగ్, పాపం చాలా ప్రెగ్నెంట్ టైంలో నాతో పాటు కష్టపడింది. సో ఆ రకంగా ఈ బేబీ కూడా నన్ను అర్థం చేసుకుంటుంది, టాలరేట్ చేసుకుంటుంది అన్న ధైర్యంతో, ఆ దేవుడు బ్లెస్సింగ్స్ ఉంటాయన్న నమ్మకంతో అయితే నేను ఈ rangoli అయితే స్టార్ట్ చేశాను. సో ఈ rangoli అన్నీ కూడా చూడండి అండ్ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ రంగోలీస్ వేయడానికి ఇంకొక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. ఏంటంటే నా నేను ప్రెగ్నెంట్ కదా ప్రజెంట్. సో మనం ప్రెగ్నెంట్ టైంలో ఏదైతే వింటామో, ఏదైతే పనులు చేస్తామో వాటిపైన పిల్లలకైతే మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. నాకు అది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కూడా. సో మా మహా కడుపులో ఉండేటప్పుడు నేను డ్రాయింగ్స్ వేసేదాన్ని అండ్ చదివేదాన్ని. సో ఆ విధంగా తనకు కూడా ఇప్పుడు డ్రాయింగ్స్ అన్నా rangoli అన్నా అటువంటి ఆర్ట్ రిలేటెడ్ ఏ వర్క్ అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్. ఎక్కడైనా పెన్ పెన్సిల్ కనిపిస్తుందంటే ఏదో ఒకటి గీస్తూ ఉంటుంది. సో అలా అని చెప్పి ఈ విధంగానైనా సరే కొంచెం డైవర్ట్ అవుదాం, సో దీని మీద హోప్స్ పెట్టుకుంటా అంటే ఒక వర్క్ చేద్దాం అన్న ఉద్దేశంతో అయితే నేను rangoli స్టార్ట్ చేశాను. అండ్ చాలామంది Thank you so much. First of all ఏంటంటే చాలామంది ప్రెగ్నెంట్ టైంలో మీరు జాగ్రత్త అండి, ఇటువంటి రిస్క్లు ఎప్పుడూ తీసుకోవద్దని చెప్పి చాలా కన్సర్న్ అండ్ కేర్ చూపించారు, లైక్ ఏ సిస్టర్గా, మదర్గా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఈ నడుము నొప్పి అంటారా, నాకు ప్రతి rangoli ఏంటంటే మేము చెప్పాను కదా, ఏ కాన్ఫరెన్సెస్ అయినా ఏ వర్క్షాప్స్ అయినా సరే rangoli వేస్తానని చెప్పి ప్రతిసారి కూడా rangoli వేసిన ప్రతిసారి టెన్ డేస్ అయితే నా కాళ్ళు విపరీతంగా బాడీ పెయిన్స్ విపరీతంగా ఉంటాయండి. సో నాకు అది ఎక్స్పీరియన్సే. కానీ నేను చేసిన తప్పు ఏంటంటే మీరు అన్నట్టు నేను ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు వేయకుండా ఉండవలసింది, కానీ పరిస్థితులు ఆ విధంగా నన్ను స్టిమ్యులై చేశాయండి. అంటే ఎంతో కొంత అమౌంట్ వస్తే మనకు ఒక మంచి రికగ్నిషన్ వస్తుంది. సో వచ్చిన అమౌంట్ నా కిడ్స్కి యూజ్ అవుతుంది. అలాగే మాకు హోమ్ లోన్ అంతా కూడా ఉంది near by forty lakhs. So దానికి ఎంతో కొంత బెనిఫిషియల్ అవుతుంది. సో ఎంతో కొంత హౌస్కి సపోర్టివ్గా ఉంటుందని అయితే నేను రిస్క్ చేశాను. దానికి తగ్ తగ్గట్టు <laughs> ప్రైజ్ మనీ అయితే రాలేదు, బట్ మీ అందరి మనసుని గెలుచుకున్నాను. ఓకే, నేను rangoli మంచిగా వేయగలను. అసలు మీరు నేను ముందు పెట్టిన వీడియో చూసి ఆ కామెంట్స్ ఒకసారి చదవండి. అసలు నాకైతే చాలా హ్యాపీ. నా మనసు బాధగా ఉండేటప్పుడు కామెంట్స్ అంతా చదువుతున్నానంటే నాలో ఇంత టాలెంట్ ఉంది అని చెప్పి మీరు రికగ్నైజ్ చేశారు. ప్రైజ్దేముందండి, అమౌంట్దేముంది, ఈరోజు కాకపోతే నేను రేపైనా గెలుచుకుంటా, అది ఏదో రకంగా దేవుడు నాకు ఇస్తాడు. అంటే మెయిన్ నేను ముగ్గేయడానికి కూడా రీజన్ అదే, ఒక ప్రెగ్నెంట్ అయ్యుండి సో నాకు అన్ని హెల్త్ ఇష్యూస్ అయ్యుండి నేను వేస్తున్నానంటే దేవుడు నాకు తప్పకుండా అది ఇస్తాడు, నేను పడిన కష్టంకి ప్రతిఫలం ఉంటుందని అయితే అనుకున్నాను. ఇప్పుడు రాలేదు, బట్ మేబీ ఫ్యూచర్లో డెఫినెట్గా నాకు ఒక రోజైతే వస్తుంది, నేనైతే నమ్ముతున్నాను. ఇంకా నా ఎక్స్పీరియన్స్ అంటారా, ఈ rangoli వేసేటప్పుడు మాకైతే అంత పెద్ద ప్లేస్ లేదండి. ఇది మా కొలీగ్ వల్ల న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి ఆ అన్నని రిక్వెస్ట్ చేస్తే అన్న వేసుకోమని చెప్పారు. ఫస్ట్ rangoli రైతన్నది వేశాను కదా, ఆ రైతన్నది వేసేటప్పుడు అన్న లేరు. సో తర్వాత వచ్చి అది న్యూ హౌస్ అని చెప్పాను కదా, చాలామంది కస్టమర్స్ వస్తూ ఉండేవారు. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫోటో తీసుకొని వెళ్ళేవారంట. ఆ అన్న అయితే ఆ rangoli ని near by twenty days to thirty days అలా విడిచిపెట్టేశారు, అంత నచ్చింది అన్నకి. తర్వాత ఏమో మనకి ఎప్పుడైతే ఈ డేట్ ఎక్స్టెండ్ చేశారో మళ్ళీ అనిపించింది, అంటే నాకు ఏంటంటే the best ఇవ్వాలని అనిపించింది. అంటే పండగ అంటే ఓన్లీ మనకి సంక్రాంతే కాదండి, సంక్రాంతి మెయిన్ పండగే, బట్ దానికి మించి దాంతో పాటు అన్ని పండగలు కూడా దాని యొక్క ప్రత్యేకత అయిన విశిష్టత అయితే ఉంది. ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క రీజన్ ఉంది, సైంటిఫిక్ రీజన్ ఉంది, దానికంటూ ఒక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి నేనేమనుకున్నానంటే అన్ని పండగల్ని ఒక రంగోలీలో చూపించాలి. సో మన యొక్క ఆ పండగలన్నీ ఒక రంగోలీలో చూపించాలనే ఉద్దేశంతో అయితే ఎప్పుడైతే ఈ AAA వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ ఎక్స్టెండ్ చేశారో అప్పుడైతే నేను డిసైడ్ అయ్యా, సర్లే ఇంకొకటి వేద్దాం, సో అదేదో ప్రైజ్ వస్తుందని కాకపోయినా మన సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పి నేను మళ్ళీ అన్న దగ్గరికి వెళ్ళాను. అప్పటికైతే ఫుల్గా అక్కడ వైరింగ్ వర్క్ అనేది జరుగుతుంది. నా కోసం అయితే అదంతా అన్న క్లీన్ చేయించి నాకైతే ఏరియా ఇచ్చారు. సో నేనైతే అది ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ ఆ టైంలో మార్నింగ్ స్టార్ట్ చేశానండి. అండ్ సిక్స్కి అంతా ఎండ్ ఎండ్ చేస్తాను, ఎందుకంటే చీకటి పడిపోతుంది. అప్పటికి చాలాసేపు కంటిన్యూగా కూర్చొని వేశాను. తర్వాత ఆ నెక్స్ట్ రోజు రోజైతే ఏదైతే ఫినిషింగ్ ఉందో అది అనేది మళ్ళీ నేను నైన్ ఓ క్లాక్ అంతా స్టార్ట్ చేసి వన్ ఓ క్లాక్ వరకు వేసాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ డ్యూటీ ఉంది ఆ రోజు. సో వన్ వరకు వేసి స్టాప్ చేసేసానండి, అంతే. నాకు యాక్చువల్గా అయితే టైం కుదరదు, ఎప్పుడైతే సెలవు ఉందో ఆ రోజు చూసుకొని నేను వెయ్యాలి. అది ట్వంటీ ఎయిత్న వేసాను ఈ rangoli. సో వెంటనే ఎడిటింగ్ చేసి అయితే పంపించేశాను. అందుకే నాకు ఈ ఈ rangoli మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను ఎక్కడ కూడా ఎక్కువ షేడింగ్స్ అది వేయలేదు, తక్కువ తక్కువ కలర్స్తోనే the best try చేశాను. ఎందుకంటే ఎక్కువ షేడింగ్స్ వేసి దాన్ని ఇంకా హైలైట్ చేసే టైం అయితే నాకు లేదండి. ఉన్నది ఒకే ఒక రోజు సెలవు. So next day half day తీసుకున్నాను అంతే. ఒక వన్ అండ్ హాఫ్ డేలో అయితే ఇది వేశాను. అండ్ ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రాయింగ్ వేసుకోవడానికి కావాల్సిన కలర్స్ తెచ్చుకుంటాను, మధ్యలో ఇంకేదైనా కావాల్సి వచ్చినప్పుడు, లేదంటే నేను ఒక్కదాన్నే వేసుకోవాలిగా కెమెరా అడ్జస్ట్మెంట్ చేసేటప్పుడు కూర్చొని లేవాలంటే ప్రాణం పోయేదండి, చాలా బాధ అనిపించేది. ఎవరైనా వచ్చి నాకు అది అందిస్తే బాగున్ను అన్నట్టు అనిపించేది. ఏదైనా కలర్ మర్చిపోయినా, లేదంటే ఇంకో కలర్ కోసం లేవాలన్నా, లేదంటే కెమెరా అడ్జస్ట్మెంట్, వీడియో అదంతా కూడా నాకు rangoli వేయడానికి ఎక్కడ నేను సఫర్ అవ్వలేదు. మెయిన్ ఏంటంటే ఈ <laughs> లేచి కూర్చోవడానికే నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. బాడీ పెయిన్స్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి. కానీ ఏంటంటే సాటిస్ఫాక్షన్, ఆ అవుట్కమ్ అనేది, ఆ rangoli అనేది నాకైతే చాలా నచ్చింది. సో ఆ యొక్క అందమైన rangoli చూడగానే నేను పడిన కష్టం కానీ, <clears throat> నాకు వచ్చిన బాడీ పెయిన్స్ కానీ నేను అన్నీ మర్చిపోయా. అండ్ ఈ rangoli వేసినంతసేపు నా పక్కనైతే ఒక వాటర్ బాటిల్ పెట్టుకున్నాను. అలాగే నా కడుపులో పెరుగుతున్న బుజ్జిగాడికైతే చాలాసార్లు స్టా సారీ చెప్పుకున్నాను. సారీ నాన్న, నేను ఇబ్బంది పడుతున్నానా, నాకు తెలుసు నువ్వు చాలా స్ట్రాంగ్ అని చెప్పి వాడితో మాట్లాడుతూ అలాగా పా సాంగ్స్ వింటూ ఈ డ్రాయింగ్ అయితే వేశానండి.
ఫైనల్ అయితే ఈ యొక్క రిజల్ట్ కోసం అయితే నేను చాలా వెయిట్ చేశా. అండ్ యూట్యూబ్లో అంతా సెర్చ్ చేస్తూ ఉండేదాన్ని. చాలామంది చాలా మంచిగా వేశారు అసలు అసలు ఎంత క్రియేటివ్గా వేశారో, చాలా గ్రేట్ అసలు వాళ్ళు. కొందరైతే ఫైవ్ సిక్స్ డేస్తో పాటు వేశారంట, కొందరైతే ఆ డ్రాయింగ్ అయితే రియలిస్టిక్గా వేశారు. అసలు చాలా టాలెంటెడ్ అండి చాలామంది. కానీ ఫైనల్గా అయితే రిజల్ట్ నాకు అంత సాటిస్ఫాక్షన్ అయితే ఇవ్వలేదు. సెకండ్ థర్డ్ ప్రైజ్ అయితే బాగున్నాయి, మిగతావి టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఎందుకో నచ్చలేదు. అంటే దానికి మించి చాలామంది చాలా కష్టపడ్డారు, వాళ్ళకి ఇచ్చిండుంటే బాగుండు, కనీసం కన్సల్టేషన్ ప్రైజో లేదంటే ఇంకేదైనా రికగ్నిషన్ ఇచ్చుంటే బాగుండు. కొందరికైతే టాప్ హండ్రెడ్లో కూడా మంచిగా వేసిన వాళ్ళకి నేమ్స్ రాలేదండి. పాపం వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. వాళ్ళు కనీసం rangoli కి ఈ కలర్స్ ఏమి తక్కువ ప్రైస్ కాదండి, చాలా డబ్బులు పెట్టి కొనుంటారు. ఎంత టైం అంటే పిల్లల్ని ఎంతో కొంత వర్క్ పక్కన పెట్టి దీని మీద కాన్సన్ట్రేషన్ చేశారు పాపం. సో వాళ్ళకి ప్రాపర్ రికగ్నిషన్ ఉండుంటే బాగుండు అనేసి ఫీల్ అవుతున్నాను. అండ్ మీకు చెప్పడం ఇంకా చెప్పలేదు కదా, సో టాప్ హండ్రెడ్లో అయితే నా నేమ్ ఉందండి. సో దాని ప్రైజ్ మనీ ten thousand ఈ నాకు లాస్ట్ మంతే అనుకున్నానండి I'm so unlucky fellow అని.
so నాకు something.
ఎందుకంటే లాస్ట్ మంత్లో మా తండ్రిని కోల్పోయాం. సో తర్వాత అప్పటికే అనుకున్నాను నాకే నా టైం ఏమీ బాగాలేదు అనేసి అనుకున్నాను. అలానే అయ్యింది. ఆ ఫిఫ్టీన్ డేస్ నాన్న చనిపోయిన ట్వంటీ డేస్కి ఈ రిజల్ట్ అనౌన్స్మెంట్ జరిగింది. సో రిజల్ట్లో కూడా నా నేమ్ లేదు. అప్పుడు అనుకున్నాను స సరేలే మన టైం బాగాలేదు, ఇంకా మనకేది అంటే అంటే ఈ టైం బాగోనప్పుడు మనం ఎంత మంచిగా ఉన్నా సరే ఎంత కష్టపడినా సరే దానికి తగ్గట్టు రిజల్ట్ అయితే ఉండదు. సో ఆ రకంగా అయితే ఒక ఫైవ్ డేస్ అయితే చాలా బాధపడ్డాను ఈ రిజల్ట్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత. ఈ మంత్ అంతా మనకేమి కలిసి రాలేదులే, ఈ ఇయర్ అంతగా లేదులే అని చెప్పి బాధపడ్డాను. తర్వాత ఈ వీడియో నేను అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఇచ్చిన సపోర్ట్ కానీ మీరు చూపించిన ప్రేమ కానీ నాకు అవన్నీ మర్చిపోయేలా చేసింది. సర్లే ఏది జరిగినా మన మంచికే అని చెప్పి అయితే నన్ను నేనైతే సమర్థించుకున్నాను. సో ఈ rangoli అయితే ఇది మా ఇంటి ముందే వేశానండి. భోగి రోజు నైట్ వేశాను. అలాగే కాంపిటీషన్ కూడా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మేము పండగకి ఇక్కడ లేము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. సో అప్పుడు చాలా బాధపడ్డాను, ఇంటి ముందు rangoli అయినా వేసుకోలేదే అంత పెద్ద సంక్రాంతి పండగకి అని చెప్పి బాధపడ్డాను. నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా వేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. సో మరి ఈ ఇయర్కి వచ్చేటప్పటికి వేయగలనా వేయలేనా అనేసి అయితే బాధపడ్డాను. పన్ కానీ అనుకున్నా ఏదేమైనా సరే ఈ ఇయర్ నా ఇంటి ముందు ముగ్గు వేయాల్సిందే అన్న డెసిషన్ తీసుకొని అయితే ఈ విధంగా కొంత అయితే నైట్ వేసా, మిగతా పార్ట్ అంతా కూడా మార్నింగ్ లేచి అయితే వేసాను. అప్పటికి మీకు తెలిసిందే కదా నైట్ చాలా మంచి ఎక్కువగా ఉంది. సో అప్పుడు నైట్ అయితే స్టాప్ చేసేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఈ విధంగా అయితే నేను rangoli అయితే వేసుకున్నానండి. సో మరి ఈ నాలుగు ముగ్గులు చూసారు కదా, సో మీకు నచ్చిందా లేదా, ఏ ముగ్గు నచ్చింది కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్టు, మీ లవ్ అండ్ అఫెక్షన్ ఎప్పుడు కూడా నా మీద, నా ఛానల్ మీద, నా కుటుంబం మీద ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you so much.